హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. భోగి పండగ ముందు రోజు వీడియో ఇది. ఇంకా పిండి వంటలు వండటం అన్నీ అయితే అయిపోయినాయి. ఇంక ఈరోజు అయితే ఫ్రీగా ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం దగ్గర నుంచి షాపింగ్ అయితే వెళ్ళాలి. పిల్లలకు బట్టలు తీసుకోవాలి. ఇంక ఇంట్లో కావాల్సినవి మనం ముగ్గులు వేసుకుంటాం కదా, ఇంకా ముగ్గులో వేసుకోవడానికి కలర్స్ అని ఇంక ఇలాంటివి తీసుకోవడానికైతే ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. 3 గంటల దగ్గర నుంచి వెళ్దాం అనుకుంటున్నా. చూడాలి ఎలా ఉంటుందో. వెళ్ళాలి తప్పనిసరిగా, రేపే కదా పండగ. ఇంకా పిల్లలకు బట్టలు తీసుకోవాలి. నవీన్కైతే అసలు బట్టలు లేనే లేవు. మా అమ్మాయికైతేనేమో లంగా ఓణి తీసుకున్నాను. అప్పుడు లంగా ఓణీలు సెట్లు చూపించాను కదా మీకు వీడియో తీసి, వాటిల్లో అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా పండగకైతే ఇంకా అదే డ్రెస్సు. కొన్నేమో మీషోలో బుక్ చేశాను. అవి ఒక షార్ట్ వీడియో తీసి అయితే పెడతాను మీకు. నేను మీషోలో నాకు పండగ కావాల్సినన్ని బుక్ చేసుకున్నాను. కొన్ని కొన్ని అయితే బుక్ చేసుకున్నాను. పండగ రోజు అయితే ఇంకా మా అమ్మాయి లంగా ఓణి వేసుకునేది. భోగి రోజు ఒక డ్రెస్ అంటారు, కనుమ రోజు ఒక డ్రెస్ అంటారు కదా. ఇంకా చిన్న చిన్న డ్రెస్సులు, టాపులు కూడా ఇంకా మళ్ళీ ఇవన్నీ షాపింగ్లు చేయటం ఎందుకు, పిల్లలకు మనం తీసుకున్నవి నచ్చవు, వాళ్ళు ఏదో వెరైటీగా కావాలనుకుంటారు. అందుకని ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఫ్లిప్కార్ట్లో అయితే ఒక డ్రెస్ బుక్ చేశాను. బాగుంది డ్రెస్ మాత్రం. పంజాబ్ డ్రెస్ అయితే తీసుకున్నా ఒకటి, గ్రీన్ కలర్ది. చాలా బాగుంది డ్రెస్, నాకు బాగా నచ్చింది. అది నేనే బుక్ చేశాను. తర్వాత కొన్ని టాప్స్ అయితే బుక్ చేశాను. 400కి 4 టాప్స్ ఏమో వస్తున్నాయని పిల్లలు కాలేజీకి వెళ్తా వేసుకుంటారని బుక్ చేస్తే అవి పిల్లలకి నచ్చలేదంట. రిటర్న్ పెట్టేసి వాళ్ళు ఏదో జీన్స్ మీద టాప్ ఒకటి చెప్తే ఇంకా అదైతే బుక్ చేశాను. ఒకటైతేనేమో నక్లీస్ లాంటిది బుక్ చేశాను. అది ఎలా వచ్చిద్దో ఏంటోనని భయం వేసింది. స్టోన్స్ అయితే తీసుకున్నాను. అన్నీ కాస్ట్ తక్కువే, 250 రూపీస్, 200 రూపీస్ ఇలాగనే. ఒక్క పంజాబ్ డ్రెస్ అయితే మాత్రం 700 పడ్డది. 700 అయినా కానీ క్వాలిటీ అసలు ఎంత బాగుందోనండి. డ్రెస్ మాత్రం బాగా నచ్చింది నాకైతే. ఇంకా నక్లీస్ కూడా బాగా వచ్చింది. నేను ఫోన్లో చూస్తే ఎలాగుందో సేమ్ అలాగనే ఉంది. ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను నేను. బాగున్నాయి డ్రెస్సులు కానీ, నేను బుక్ చేసిన గొలుసు కానీ అన్నీ బాగా వచ్చినాయి. ఇంకా చిన్న చిన్నవి అయితే అక్కడ తీసుకున్నాను. లంగావోని తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే అవసరం అయితే ఏం లేదు, ఇంకా తీసుకోవాల్సిన పని అయితే లేదు. ఇంకా ఓన్లీ మా అబ్బాయికను ఇంక ఇంట్లో కావాల్సినవి కొన్ని అయితే తీసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందు అంట్లయితే బయట వేసాను, బట్టలు నానబెట్టాను. ఇంక ఈలోపు వాటర్ తాగుదాంలేని వేడి నీళ్ళు వేడి చేసుకొని ఇంకా వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ప్రతిరోజు వేడి నీళ్ళు తాగాలి. ఇప్పుడు పిండి వంటలు చేస్తా పొయ్యి దగ్గర అయితే ఎక్కువగా ఉంటున్నాం కదా, పొయ్యి దగ్గర ఎక్కువగా ఉంటే వేడి చేస్తున్నట్టు అనిపించింది. ఇంకా అందుకోసమే వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఇంకా అంట్లు కడిగి బట్టలు ఉతికి ఈ పనులు అయితే పూర్తి చేసుకోవాలి. అంట్లు పనులు, బట్టల పనులు ఇవన్నీ అయిపోయిన తర్వాతే నేను టిఫిన్ అయితే తింటాను. ముందు అసలు టిఫిన్ తిన్ను.
ముందు టిఫిన్ తిన్నాను అనుకోండి ఇంకా బద్ధకం వచ్చేసిద్ది, పని చేయాలనిపించదు. ఒక అరగంట సేపు అయినా అలా కూర్చుండిపోతాను. ఇంకా అందుకని చెప్పేసి ముందు బయట పనులు వాటికి పూర్తి చేసుకున్నాను అనుకోండి, ఇంక ఇల్లు ఊడటం తోడటమే కదా, ఒక 10 నిమిషాలు పావు గంట కూర్చున్నా కానీ ఇబ్బంది ఉండదు, తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈ లోపు అయితే ఇంకా దోశల పిండి కలిపి పెట్టి చట్నీ అయితే వేసాను. ఇంట్లో వాళ్ళు టిఫిన్ అని వచ్చారనుకోండి ఇంకా వాళ్ళకి దోశలు పోసి ఇవ్వచ్చు కదా. చట్నీ రెడీ చేసి పెట్టామంటే ఇంకా దోశలు పోయటం అనేది ఎంత టైం పట్టిద్ది, ఎంతో టైం పట్టదు, ఫాస్ట్గా అయితే వాళ్ళకి చేసేసి ఇవ్వచ్చు. ఇంకా తర్వాత కూర కూడా చేశాను, దోసకాయ పచ్చడి ముక్కలు అయితే నూరాను. కానీ ఇక్కడే ఒక సమస్య ఏంటంటే పిల్లలు ఈ కూర అయితే తినరు. మా పిల్లలు ఇద్దరూ తినరు. వాళ్ళ కోసం ఇంకా మధ్యాహ్నం ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, నాకు పని కష్టం లేకుండా ఉండాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాను. ఇంట్లో అయితే చిన్న బంగాళదుంప అయితే ఒకటి ఉంది. ఇంకా వాళ్ళు అన్నం తినబోయేటప్పటికి ఇంకా ఒక బంగాళదుంప ఒక ఉల్లిపాయ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసిద్దాము, మధ్యాహ్నానికి అయితే ఇంకా తింటారులే అనుకున్నాను. ఇంకా సాయంత్రం షాపింగ్కి వెళ్తాం కదా, వస్తా పానీపూరి కానీ ఏదన్నా తీసుకొచ్చామనుకోండి తింటారు. మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదా, హాస్టల్లో వాళ్ళకి ఇలాంటివి దొరకవు, అందుకోసం తీసుకొద్దాంలే అనుకుంటున్నాను. ఎలాగో పిల్లలతో షాపింగ్కి వెళ్తే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ అడుగుతారు. ఇంక ఇంట్లో పని అయిన తర్వాత ఇంక ఇల్లు ఊడ్చుకుంటా అయితే బెడ్షీట్ మారుస్తున్నాను. బెడ్షీట్ మొన్నే మార్చాను, పెద్ద మురిగ్గా కూడా లేదు, నీట్గానే ఉంది. కాకపోతే పండగప్పుడు అన్నీ కొత్త కొత్తగా ఉండాలి కదా. బెడ్షీట్ నీట్గా ఉందనుకోండి పిల్లలు ఎక్కి తొక్కినా కానీ ఇంకా బెడ్షీట్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంటుంది. కొంచెం మురికైందనుకోండి చూడటానికి బాగుండదు. ఇంకా అందుకని చెప్పేసి బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. ఇంకెప్పుడు నేను మార్చే విధంగా పరుపు అయితే ముందుకు లాగి బెడ్షీట్ అయితే వేసి దానికైతే పిన్నీసులు పెట్టుకొని వేసుకుంటాను. పిల్లలు ఎక్కి తొక్కినా సరే బెడ్షీట్ అనేది ఇంకా లూజులు అనేవి రాకుండా బయటికి రాకుండా ఇంకా అలాగనే ఉంటుంది. కాకపోతే ఇటువైపుకి కొంచెం లూజ్ అనేది వచ్చింది. ఆ లూజ్ అనేది ఏ రోజుకి ఆ రోజు నేనైతే సరి చేస్తూ ఉంటాను. పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు కాబట్టి వీడియోలు వాళ్ళే తీస్తున్నారు. అంటే నాకు హెల్ప్ చేయటానికి కాదులేండి, వాళ్ళ చేతిలోనే ఫోన్ ఉంటుంది, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు. పేరుకి నేను వాడుతున్నాననే కానీ సెలవులు ఇస్తే మాత్రం ఫోను పిల్లల చేతిలోనే ఉంటుంది. మా అబ్బాయి దగ్గరే ఎక్కువ ఉంటుంది, వాడి దగ్గరే ఎక్కువ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా నేను అడిగినప్పుడు నేను వీడియో తీస్తానని తీస్తూ ఉంటాడు. వీడియో నీట్గా తీయి, ఫోన్ కదిలించమాకు అని చెప్తా ఉంటుంటాను. అసలే మన ఛానల్ అంతంత మాత్రం ఇంత నీట్గా తీసి ఇంత క్లారిటీగా వాయిస్ ఓవర్ అవి ఇస్తుంటేనే పెద్ద వ్యూస్ రావట్లేదు. ఇంకెలా పడితే అలా తీసామనుకోండి అసలు రానే రావు. ఇంకా మధ్యాహ్నం అన్నం అది తిన్న తర్వాత మా అమ్మాయికి అయితే కోన్ పెడుతున్నాను. కోన్ డిజైన్ పెట్టడం అయితే నాకు రాదు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను. అప్పుడు ఎప్పుడో ఒకసారి రెండు సార్లు పెట్టాను కానీ నాకైతే పెద్ద గుర్తు కూడా లేదు, నాకు పెద్దగా రాదు పెట్టడం. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా పెట్టలేను, డిజైన్ రాదు. ఏదో సింపుల్గా ఏదో చిన్నగా అయితే పెడుతున్నాను. ఇంకా మన పిల్లలకి మనమే పెట్టుకోవాలి కదా.
అందులో నేర్చుకుంటుంటే మనకు కూడా వస్తూ ఉంటాయి. ఎలాగో ముగ్గులు వేస్తాము, ముగ్గులు డిజైన్ వేసినట్టేగా ఇవి కూడా. కాకపోతే ముగ్గు గీసిన దానికి కోన్ పెట్టిన దానికి కూడా తేడా ఉంటుంది. నాకైతే వంకర్లు వంకర్లు పోతూ ఉంటుంది, సరిగ్గా రాదు. అయినా కానీ కష్టమైనా కానీ పెట్టేశాను ఎలాగలా. సింపుల్ డిజైన్ ఒకటి ఫోన్లో చూసి సెలక్షన్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా మా అమ్మాయి అయితే సింపుల్గా ఈ డిజైన్ అయితే బాగుంటుంది పెట్టింది. ఇంకా పెడుతున్నాను. రెండు చేతులకైతే పెట్టాను. ఫస్ట్ ఈ చేతికైతే పెడుతున్నాను, రెండో చేతికైతే ఇంకా సింపుల్గా పెట్టేశాను. అదిగోండి, రెండో చేతికైతే సింపుల్గా పెట్టాను. ఇంకా వచ్చినా రాకపోయినా ఈ విధంగా అయితే పెట్టాను. పర్వాలేదు, ఒక రకంగా ఉంది యావరేజ్. ఇంకా తర్వాత సాయంత్రం అయితే షాపింగ్ వచ్చాము. 3 గంటలకు వద్దాం అనుకున్నాం, ఇంటి దగ్గరే 4:30 అలా అయిపోయింది. ఇంకా వస్తా వస్తానే అంట్లు అవన్నీ కడిగేసుకొని వచ్చాను. అంట్లే కడిగేస్తాను అనుకోండి, ఇంక నేను ఇంటికి పోయిన ఇబ్బంది ఉండదు కదా. ఇంకా బట్టలు అవి తీసి మడతేయటం, ఇల్లు ఊడవటం అవి అయితే మా అమ్మాయి చేసిద్ది. ఇంకా నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే సాయంత్రం పూట షాపింగ్లకు వెళ్ళినా సరే ఇంట్లో పని అనేది చేసుకునే వెళ్తాను నేను. ఈ షాప్ అయితే కొత్తగా సత్తెనపల్లిలో ఓపెన్ చేశారు. హీరోయిన్ వచ్చిందంట ఈ షాప్ ఓపెన్ చేయడానికి. మా అబ్బాయి అయితే ఈ షాప్కే వెళ్దాం, హీరోయిన్ వచ్చిందని తీసుకొచ్చాడు. మేమైతే ఎప్పుడు వేరే షాప్కి అయితే వెళ్తాము. వాళ్ళు కూడా మాకు మంచి బట్టలు అవి చూసి వాళ్ళే ఇస్తారు. మా అబ్బాయిని చూసి సైజు అవన్నీ ఇస్తారు. ఇంకా మా అబ్బాయి ఈ షాప్కి వెళ్దామమ్మ, ఈ షాప్కి వెళ్దాం ఒకసారి చూద్దామంటే వచ్చాము. ఇక్కడైతే అమ్మాయిల బట్టలండి, జీన్స్ మీద టాపులు, లాంగ్ ఫ్రాకులు లాగా అలా అయితే ఉన్నాయి. కాస్ట్ ఎంతో మరి నేనైతే అడగలేదు. నైట్ డ్రెస్సులు ఇంకా అలా అయితే ఉన్నాయి. ఇంక మా అమ్మాయికి అయితే ఆల్రెడీ తీసుకున్నాను కదా, ఇంక తనకైతే అవసరం లేదు. ఇంకెప్పుడన్నా ఏదన్నా టాపులు అవసరం అనుకున్నప్పుడు వచ్చి తీసుకోవచ్చు. మరి రేటు కూడా కనుక్కున్నట్టయితే బాగుండేది. కొంచెం తక్కువలో వస్తే ఇంక అప్పుడప్పుడు వచ్చి పిల్లలకి రోజువారీ వేసుకోవడానికి అయితే తెచ్చుకోవచ్చు. బాగానే ఉన్నాయి టాప్స్ అవన్నీ. మా అబ్బాయి బట్టలు కింద ఆఫర్లో ఉన్నాయంటే అక్కడికి వెళ్ళి చూసాము. ఇంకా అక్కడ ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ పైకి అయితే వచ్చాం. పైకి వచ్చి ఒకసారి చూద్దామని, పండక్కి తీసుకుంటా ఆఫర్లో ఎందుకులే అని చెప్పేసి పైకి వచ్చి ప్యాంటు షర్ట్ అయితే తీసుకున్నాం. బాగున్నాయి, పర్వాలేదు. మనకు బడ్జెట్లో వచ్చింది. నేను 1000లో తీసుకుందాం ప్యాంటు షర్ట్ అనుకున్నాను. 1000లోనే మంచి బట్టలు అయితే వచ్చాయి. మా అబ్బాయికి కూడా బాగా నచ్చాయి. క్లాతులు కూడా చాలా బాగున్నాయి. షాపు పేరైతే ఇంక అందరికీ తెలుసులండి, సత్తెనపల్లిలో ఉన్న వాళ్ళందరికీ, నేరెళ్ళ షాపింగ్ మాల్. అసలు సత్తెనపల్లిలో బజార్లో చూడండి, గడియార స్తంభం సెంటరు, ఎంతమంది జనం ఉన్నారోనండి. అసలు బైకులు అవి పోవటానికి కాదు, నడవటానికి అటు ఇటు తిరగటానికి కూడా ఖాళీ లేదు, అంతమంది జనం అయితే ఉన్నారు. ఇంకా షాపింగ్ మొత్తం పూర్తి చేసుకొని ఫ్యాన్సీ షాప్లోకి వెళ్ళి ఫ్యాన్సీ షాప్లో కావాల్సినవి తీసుకొని ఇంకా తర్వాత కూరగాయలు అయితే తీసుకుంటున్నాను. కూరగాయలు పిల్లలకి నచ్చినవి తీసుకున్నాం అనుకోండి, ఇంక ఇబ్బంది లేకుండా ఉండిద్ది. పిల్లలు తినేవి దొండకాయలు, బెండకాయలు, బంగాళదుంపలు ఇంక ఇవే కదా. భోగంటే మనం చిక్కుడుకాయ టమాటా కూర వండుకుంటాంగా, ఇంక వాటికి కావాల్సినవి అయితే అన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా టైం ఏటో ఏమో అయింది. ఇంక ఇవ్వకండి, నేనైతే ఏమేమి తీసుకొచ్చాను ఇవైతే అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇంకా నవీన్కి చెప్పాను కదా బట్టలు తీసుకున్నానని, ఇంకా అవైతే బట్టలు. ఇంక ఇదిగోండి షాపు.
చెప్పాను కదా ఇంకా నేరెళ్ళ వాళ్ళ షాప్ అని, ఇంకా ఆ షాప్లోనే తీసుకున్నాను. ఇంక ఇదిగోండి ప్యాంటు షర్ట్ అయితేనేమో ఇది తీసుకున్నాను. వేసుకొని చూసుకున్నాడు వాడు, షర్టు బాగుంది, ఇంకా కొత్తగా వెరైటీగా అనిపించింది, బాగుంది అనిపించింది నాకు కూడా. ఇంకా కలర్ వాడికి సెట్ అయిద్దా లేదా అనుకున్నాను, బాగానే ఉంది ప్యాంటు షర్ట్ అయితే. ఈ రెండు తీసుకున్నాను. నాకు 1000 లోపే వచ్చింది, 900 ఏమో పడింది. మళ్ళీ మనకి డబ్బులు కట్టి వచ్చేటప్పుడు ఏందో స్లిప్ అయితే ఇచ్చారు, అది ఆఫర్లో ఒక 50 రూపాయలు అయితే మళ్ళీ మనకి రిటర్న్ అయితే వచ్చినాయి. నైట్ డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ నైట్ డ్రెస్ ప్యాంట్ వచ్చింది. మామూలుగా వాడైతే షార్ట్స్ వేసుకుంటాడు, ఇంక ఈసారి ప్యాంటుగా ఇలా సెట్ అయితే తీసుకున్నాడు. నేను ఓన్లీ టీ షర్ట్లు వాడికి తీసుకుందాము, ఇంట్లో వాడికి షార్ట్స్ అయితే ఉన్నాయి, తర్వాత అవి సెట్ చేసుకుని వాడుకుంటాడులే అనుకున్నా. కాకపోతే ఇంకా చూడటానికి ఇదైతే బాగుంది, వీడి సైజు కూడా దొరికింది. ఇంకా అందుకని నైట్ డ్రెస్ అదొకటైతే తీసుకున్నాను. ఫస్ట్ వీడియో తీస్తుంటే వాళ్ళు ఎందుకు ఎందుకు మీకు షాప్ ఉందా అన్నారు. కాదండి నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకు తీస్తున్నారంటే సరే తీసుకోండిలేండి అన్నారు. నిజమో కాదో అనుకున్నారేమో, ఛానల్ ఓపెన్ చేసి చూపించండి అన్నారు. ఛానల్ అయితే ఓపెన్ చేసి చూపించాను, ఇంకైతే ఏమనలేదు. ఇంక ఇవైతేనేమో ఇందాక కూరగాయలు తీసుకున్నాను కదా, అవి కూరగాయలు అయితే. ఇంకా అల్లం కూడా తీసుకొచ్చాను. ఇంక ఇదైతే కొబ్బరికాయ అయితే ఒకటి తీసుకున్నాను. రేపు అత్తయ్యకి మామయ్యకి బట్టలు అవి పెట్టుకుంటాంగా, అప్పుడు కొబ్బరికాయ కొట్టొచ్చులే అని. ఇంకా కొన్ని బంతిపూలు అయితే తీసుకున్నాను, ఇంట్లో వాకిలికి వేసుకుందామని. కొన్ని విడిపూలు తీసుకున్నాను పూజకైతే. ఇంకా పండగంటే ముగ్గులు కలర్స్ ఇంకా తప్పనిసరి కదా, ఇంక ఇవి కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. కొన్ని ఫ్యాన్సీ షాప్లో ఐటమ్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇవైతే కొన్ని. మా పండగ షాపింగ్ అయితే సింపుల్గా ఇలా ఉందండి. వీడియో ఎలా ఉందో, నచ్చిందా లేదా అని తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి.